నమస్కారం. ఫాల్గుణ మాసం ఈ రోజు నుంచి ప్రారంభమైందండి. దేవతలు జన్మించిన మాసం ఇది. మరి ఈ మాస విశేషాలేంటో, ఏ దేవునికి ఏ నైవేద్యం పెడితే మంచిదో, ఏ దేవుని ఎలా పూజించాలో ఈ వీడియోలో చూసే ముందు మిత్రులారా, భగవద్భక్తులారా, శ్రేయోభిలాషులారా, నా వీడియోను చాలా చాలామంది చూస్తున్నారు, సంతోషం. కానీ కొందరే like చేస్తున్నారు. దయచేసి అందరూ like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. ఫాల్గుణ మాసం విష్ణువుకు, ganapathi కి మరియు ఈశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. మనం చేసే కర్మ ఫలాలను, పాపాలను తొలగించి సకల దుఃఖాలను తొలగించుకొనుటకు దివ్యమైన మాసం ఫాల్గుణ మాసం. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పన్నెండు రోజులు అంటే శుక్లపక్ష ద్వాదశి తిథి వరకు శ్రీ మహావిష్ణువుకు పాలు నైవేద్యం పెట్టి నిత్యం ఇరవై ఒక్కసార్లు ఓం మధుసూదనాయ నమః, ఓం గోవిందాయ నమః అని మంత్రాన్ని జపిస్తూ జపిస్తే మీకు సంపదలకు లోటు ఉండదని గురువుల మూలంగా తెలుపబడింది. అలాగే ఈ ఫాల్గుణ మాసం శుక్లపక్షం చవితి నాడు, పంచమి నాడు ganapathini తెల్ల జిల్లేడు పువ్వులు మరియు గరికతో పూజించినట్లయితే విఘ్నాలు తొలగి రాజ్య పదవి కలుగుతుంది అని గ్రంథాలు చెబుతున్నాయి. ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశి రోజు, ఈ ఏకాదశి రోజును అమలిక ఏకాదశి అని పిలు పిలువబడుతుంది. ఈ రోజున ఉసిరిక చెట్టుకు పదకొండు ప్రదక్షిణములు చేసి ధూపం వెలిగించి పూజిస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని వేదములలో చెప్పబడినది. మనం ఏదైనా ఒక దోషం జీవితంలో చేసి ఉంటాము కదా, ఆ దోష భయాన్ని పోగొట్టి యమ భీతి లేకుండా, యమ భయం లేకుండా చేసే మాసం ఈ ఫాల్గుణ మాసం. మన పాపాలను తొలగించుకునే మాసం ఈ ఫాల్గుణ మాసం. ఈ ఫాల్గుణ మాసంలో తేనెతో కానీ, ఆవు నెయ్యితో కానీ, ఆవు పెరుగుతో కానీ, లేక మూడింటితో కానీ శివలింగాన్ని అభిషేకం చేసిన చేసిన వారికి మూడు నెలల లోపల అంటే తొంభై రోజుల లోపల కోరిన సంపదలు లభిస్తాయన్నది శాస్త్రం. మరి ఇంకేమండి, ఈ పాల్గొన మాసం విశిష్టత తెలుసుకున్నారు కదా. మరి ఈ పాల్గొన మాసాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటారు? అది మీ చేతిలోనే ఉంది. దయచేసి ఫాల్గుణ మాసాన్ని మొదటి శుక్లపక్షము అంటే ఫాల్గుణ మాసం పాడ్యమి నుంచి శుక్లపక్షం ద్వితీయ రోజు వరకు, ద్వాదశి రోజు వరకు పూజలు పునస్కారాలు చేస్తూ ఉన్నారంటే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీకు అన్ని విధములా కలిసి వచ్చి సంపదలకు లోటు ఉండదు అని గ్రంథాలు గురువులు చెప్పడం మనం చూసినాము. ఈ వీడియో మీకు నచ్చినంటే like చేయండి, share చేయండి.